దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. కొద్ది నిమిషాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 20వ వచనం. జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. హల్లెలూయా. కొరింథీ సంఘం అండి కొంచెం తెలివి కలిగిన వాళ్ళు, అంటే కొంచెం బుర్రలు ఎక్కువ, మేమే తెలివి కలిగిన వాళ్ళు అనుకుంటారు. ఆ తెలివితో దేవుణ్ణి కూడా అప్పుడప్పుడు ప్రశ్నిస్తుంటారు. ఒక విషయాన్ని మనం స్పష్టంగా ఎరగాలి, మన జ్ఞానం దేవుణ్ణి ప్రశ్నించటానికి కాక మన జ్ఞానంతో వాక్యాన్ని ఎరగటానికి మనం ప్రయత్నించాలి. మనం ఎంత జ్ఞానవంతులమైనప్పటికీ ఈ జ్ఞానంతో దేవునితో మనం తర్కించలేం. అదిగో అక్కడ ఉన్నాడు కదా, ఏమంటున్నాడు? జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను. ఏమయ్యారు వాళ్ళు అంటే ఏం చేస్తున్నారు వీళ్ళు అసలు? అంటే వీళ్ళకి ఏంటంటే అదెలా సాధ్యం, ఇదెలా సాధ్యం, అదెలా జరిగిద్దండి, ఇదెలా జరిగిద్దండి, అదలా కాదు కదండి, ఇదిలా కాదు కదండి అని దేవుని కార్యాలను ప్రశ్నిస్తూ ఉంటారు వీళ్ళు. దేవుని కార్యాలను మరి వేలెత్తి చూపుతూ ఉంటారు. దేవుని కార్యాల ఎడల అవిశ్వాసాన్ని కనపరుస్తూ ఉంటారు. అది ఎలా జరిగిద్దో నీకెందుకు, నువ్వు నమ్ము అంటే జ్ఞానం కొన్నిసార్లు నమ్మనీదండి. ఏ జ్ఞానం అది? భూ సంబంధమైన జ్ఞానం. భూ సంబంధమైన జ్ఞానం ఏం చేస్తుందంటే విశ్వసించటానికి బదులు అది ఎలా జరిగిద్ది అని ప్రశ్నిస్తుంది. చూడండి, మరియలో భూ సంబంధమైన జ్ఞానం కాదు కానీ పైనుంచి వచ్చే జ్ఞానం ఉంది. ఒక డౌట్ వ్యక్తపరిచింది, ఏమనంటే అది ఎలా జరుగుతుంది అని. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది కనుక పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై అంటాడు అని చెప్తాడు. సరే, దేవుడు చెప్పిన ఏ మాట అయినా నిరర్థకం కాదు. లోక జ్ఞానం అయితే ఏం చేసింది తెలుసా అండి? ఆ మాటతో రీజన్ చేస్తుంది, ఆ మాటతో తర్కిస్తుంది. లేదు కదా, నాకు వివాహం కాలేదు కదా, ఎట్లా పుడతారు పిల్లలు అనే ఒక తర్కానికి దారితీస్తుంది. కొరింథీ పత్రికలో అందుకనే అనేకమైన ప్రశ్నలు ఉంటాయి, వాటికి పౌలు గారి జవాబులు ఉంటాయి. సో జ్ఞానంతో దేవుణ్ణి తర్కించటం కాదు, జ్ఞానంతో వాక్యాన్ని ఇంకా లోతుగా ఎరగాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మన జ్ఞానము శరీరానుసారముగా కాక, ఇంకో మాట అంటాడు కొరింథీలోని 2వ అధ్యాయంలో, మీ విశ్వాసము జ్ఞానానుసారముగా కాక అని అన్నాడు. దేవుని శక్తిని బట్టి మనం నమ్మాలి అని అన్నాడు. జ్ఞానం అది ఎలా జరిగిద్ది అని రుజువును కోరుతుంది.
జ్ఞానం. ఇప్పుడు సైన్స్ ఏముంటుందంటే రుజువును కోరు. దేవుడు ఉన్నాడా అని అనుకోండి, రుజువేడి, రుజువు చూపించి నేను నమ్ముతానంటుంది సైన్స్. విశ్వాసం అనేది ఏంటంటే నిరీక్షించబడు వాటి యొక్క రుజువు. అది నిరీక్షించబడివేవి ఉన్నవి అనుటకు రుజువు. అక్కడేమీ లేకపోయినా ఉన్నాయని నమ్మటమే విశ్వాసం అయితే, జ్ఞానం ఏంటంటే అక్కడ ఉంటేనే నేను నమ్ముతాను, నేను చూస్తేనే నమ్ముతాను. హల్లెలూయా. సో మన విశ్వాసము జ్ఞానానుసారమైంది కాదు, మన విశ్వాసము దేవుని శక్తిని బట్టి వస్తుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్న మనందరం కూడా దేవుణ్ణి మనం లోతుగా తెలుసుకోవాలి, వాక్యాన్ని లోతుగా తెలుసుకోవాలి. అంతేగాని మనము ఇది ఎలా, అది ఎలా జరిగిద్ది, ఇది ఎలా జరగదు కదా అని మనకివ్వబడిన జ్ఞానంతో దేవుణ్ణి ప్రశ్నించేవారిగా మనం ఉండకూడదు. ఆమేన్, హల్లెలూయా. కనుక మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ దేవుడు మనకిచ్చిన జ్ఞానాన్ని, వాక్యాన్ని మరింత లోతుగా తెలుసుకుంటానికి ఉపయోగించాలని కోరుకుంటూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. గాడ్ బ్లెస్ you అండి.